నమస్తే, welcome to E six T V news. iBomma Ravi కేసులో మరో కీలకమైన ట్విస్ట్ వెలుగులోనికి వచ్చింది. మూడు కేసుల్లో రవిని కోర్టులో హాజరుపరచనున్నట్లుగా పోలీసులు తెలిపారు. ఈ కేసుల విచారణ కోసం రవిని కస్టడీకి ఇవ్వాలని కోర్టును పోలీసులు అభ్యర్థించనున్నారు. రవి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై కూడా నేడు కోర్టులో విచారణ జరుగుతోంది. కస్టడీకి ఇస్తారా లేక బెయిల్ మంజూరు అవుతుందా అన్నదే ఈ రోజుతో స్పష్టత రాబోతోంది. ఇప్పటికే రవిని పోలీసులు రెండు విధాలుగా మొత్తం ఎనిమిది రోజుల పాటు విచారించారు. న్యాయ నిపుణుల అభిప్రాయ ప్రకారం ప్రస్తుతం ఉన్న కేసుల తీవ్రతను చూస్తే త్వరలోనే రవికి బెయిల్ వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తోంది. ఇటీవలే జరిగిన మూడు రోజుల విచారణలో రవి అనేక కీలకమైన అంశాలు వెల్లడించారు. ఇకపై పైరసీకి పూర్తిగా దూరంగా ఉంటానని, అసలు సినిమాల జోలికే వెళ్లనని తెలిపినట్లుగా ప్రచారం. ఐబొమ్మ పేరుకు గల అర్థం కూడా విచారణలో బయటపడింది. ఐబొమ్మలోని ఐ అతని ఇంటి పేరు కాదు, ఇంటర్నెట్ అనే అర్థంలో పెట్టుకున్నారు. ఇక వైజాగ్ ప్రాంతంలో సినిమాను బొమ్మ అని పిలిచే రీతిని దృష్టిలో ఉంచుకొని ఇంటర్నెట్ బొమ్మ అనే అర్థం వచ్చేలా ఐబొమ్మ పేరును ఎంపిక చేశారట రవి.